హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ దుర్గా. మేము కూడా చాలా బాగున్నాం. నిన్నైతే ఆదివారం కదండి, ఒక ఫంక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని మార్నింగ్ ఇంకా టిఫిన్ ఏమీ లేదు, ఇంకా ఒకేసారి అన్నం వండేసాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే తినేసామండి. అలానే ఇక్కడ మధ్యాహ్నం అయితే మేము వన్ థర్టీకి వచ్చామన్నమాట ఫంక్షన్కి. చెవులు కుట్టడం ఫంక్షన్ అండి, చాలా గ్రాండ్గా చేస్తారు. ఇప్పుడు మన సైడు హాఫ్ సారీ ఫంక్షన్స్ ఇప్పుడు చేస్తున్నారు కదా గ్రాండ్గా, అలానే ఇక్కడ అలా కాదనమాట. ఫస్ట్ నుంచి కూడా ఈ చెవులు కుట్టడం ఫంక్షన్ అనేది పిల్లలకి ఇలా చేస్తారంట. సార్ అయితే తీసుకొస్తారండి, వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా దగ్గర వాళ్ళు బాగా, అలా వాళ్ళనే కాకుండా ఇంట్లో సొంత వాళ్ళు కూడా. ఇప్పుడు అమ్మాయికి అమ్మమ్మ తరపున, అలానే మావయ్య తరపున, మావయ్యే మెయిన్ అనమాట. మావయ్య ఒళ్ళో కూర్చోబెట్టి చెవులు కుట్టిస్తారు. అలానే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు, బాబాయ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ రిలేటివ్స్లో వాళ్ళందరూ ఇలాగా ఒక లెక్కను ఉంటుందంట సార్ తీసుకురావడానికి ఇన్ని ప్లేట్స్ అని, అవన్నీ తీసుకొస్తారనమాట. మేము వెళ్ళినప్పటికీ కరెక్ట్గా కారులో దిగుతున్నారనమాట. చాలా ఎక్కువ తీసుకొచ్చారండి. నేను ఫస్ట్ టైం చూడడం ఇది. ఇంతకుముందు వెళ్ళాను కానీ అప్పుడు వెంటనే కట్టయితే రాయించేసి భోజనం చేసి వచ్చేసామన్నమాట వేరే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు. కానీ ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసాను కాబట్టి నిజంగా నాకే షాక్ అనిపించింది. అమ్మాయిలకి అబ్బాయిలు కూడా ఇలా చేస్తారండి. కొంతమంది ఇంట్లో ఒకరు ఉన్నప్పుడు ఇలా చేసేస్తారు. ఇద్దరు పుట్టారనుకోండి, ఇప్పుడు ఒక బాబుకి టూ ఇయర్స్ అనుకోండి, ఇంకొక బాబు పుట్టాడు అనుకోండి, ఇంక ఇద్దరికి కొంచెం ఎదిగిన తర్వాత ఇద్దరికి ఒకసారి చేస్తారనమాట. ఈ అమ్మాయికి అయితే నాకు వదిన అవుతుంది అమ్మాయి, వాళ్ళ అమ్మాయి ఒకే పాప అనమాట. వాళ్ళ హస్బెండ్ అయితే లేరు, వాళ్ళ అమ్మగారి ఇంట్లోనే ఉంటుందన్నమాట. వాళ్ళ మావి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఫంక్షన్ మాత్రం చాలా గ్రాండ్గా చేశారనమాట. వీళ్ళు వచ్చి మా హస్బెండ్ వాళ్ళకి పెద్దమ్మ పెద్దమ్మ అవుతుంది అనమాట రిలేషను, నాకు అత్త అవుతుంది. ఇంకా అలానే మేము మా అత్తయ్య గారు అయితే వాళ్ళకి ప్లేట్ ఇచ్చేసామన్నమాట. ఆ ప్లేట్లో ఏంటంటే కొబ్బరి పువ్వులు, కొబ్బరికాయ, పువ్వులు, వేపిన శనగపప్పు, బెల్లం, అలానే ఫ్రూట్స్, ఇంకా బట్టలు. ఆ అమ్మాయికి చీర, ఆ చిన్న పాపకేమో ఒక ఫ్రాక్ పెట్టాము, వాళ్ళ అమ్మకేమో చీర పెట్టామన్నమాట. అలానే మూడు వేలు అయితే కట్టేత వేసామండి. మాకు వాళ్ళు గృహప్రవేశానికి రెండు వేలు వేశారు, మా మ్యారేజ్కి ఫైవ్ హండ్రెడ్ వేశారు, ఇంకా ఎక్స్ట్రా వేసి మూడు వేలు అయితే వేసామన్నమాట. అది కాకుండా బట్టలు కొన్నాం కదా, వాటికి కూడా వేరే డబ్బులు అనమాట. బట్టలకి అలా అన్నింటికి కలిపి పదిహేను వందలు అయిందండి. ఇంకా ఈ సీజన్లో మనకి ఇంట్లో కొంచెం ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అసలు ఇప్పుడు కొంచెం లేని టైము, మనం ఏ రోజు వెళ్తే ఆ రోజు కూలీ కదా మనకి. ఇలాంటి ఫంక్షన్స్ వచ్చినప్పుడు మరి తప్పదు, మనం వేసినప్పుడు మనం వాళ్ళకి కూడా వెయ్యాలి కదా. ఇంకా ఇదైతే కనుక నెక్స్ట్ డే అండి, అంటే సోమవారం ఇవాళ మార్నింగ్ అనమాట. మార్నింగ్ నుంచి మార్నింగ్ నుంచి అసలు నాకు తలనొప్పి అండి, చాలా విపరీతమైన తలనొప్పి అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వీడియో తీసి షూట్ చేశాను. మా హస్బెండ్ అయితే మూడు మూడు గంటలకే వచ్చేసారు, అయిపోయింది పని అని చెప్పి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కొబ్బరి బొండాలు కొట్టారనమాట. చెప్పాను కదా మొన్న కాయలు తీసారని చెప్పి, ఇప్పుడు అన్నీ కొట్టారు. నీళ్ళు తీసుకువెళ్ళడానికి రమ్మని ఫోన్ చేసిందంట అత్తయ్య. అత్తయ్య కూడా ఇవాళ పొలం వెళ్ళనట్టుంది, ఇంట్లోనే ఉన్నట్టున్నారు. ఇంకా కొబ్బరికాయ గుంజు ఒకటి అయితే తీసుకొచ్చారు, కొన్ని నీళ్ళు తీసుకొచ్చారు. అలానే బొబ్బాసికాయలు కోసారంటే ఒక పది పదిహేను కాయల వరకుని, అవైతే మూడు కాయలు తీసుకొచ్చారనమాట. మా తమ్ముడు వస్తే తనకు ఒక కాయ ఇచ్చేసాను. తమ్ముడు అంటే అక్క వాళ్ళ అబ్బాయి అండి.
మా హస్బెండ్కి అన్నయ్య అవుతారనమాట. ఆయన రిలేషనే, పక్కన ఉంటారు. అమ్మ పువ్వులు తీసుకువెళ్తూ ఉంటాడు కదా డే బై డే, ఆ అబ్బాయి అనమాట. పువ్వుల డబ్బులు ఇవ్వడానికి అయితే వచ్చారండి. ఈ నెల అయితే మాకు పువ్వుల డబ్బులు ఐదు వందలు వచ్చినాయి. మూడు వందల గ్రాములు, నాలుగు వందల గ్రాములు అలా వస్తుంది అనమాట రోజుకి. ఒక పది రోజులు పంపించాం, అవి అయితే ఒక ఆరు వందలు వచ్చినాయి అనమాట డబ్బులు. ఇంక ఇక్కడ హస్బెండ్ అయితే కొబ్బరి నీళ్ళు అవి తాగేసిన తర్వాత బియ్యం ఆడించడానికి అయితే వెళ్తున్నారండి. ఇడ్లీ పిండి కింద చేయిందామని చెప్పి కోటా బియ్యం తీసుకువెళ్తున్నారనమాట. తీసుకువెళ్ళారే కానీ కరెంట్ లేదనమాట. మార్నింగ్ కరెంట్ అంట, కరెంట్ లేనట్టుంది అక్కడ, ఫుల్ డే క్లోజ్ చేస్తుందంట మిషను. సరే అని చెప్పి ఇంటికి వస్తారనమాట. వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు వెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి ఇంక ఇక్కడికి వచ్చేసారు. వచ్చిన తర్వాత నేను ఆయన వచ్చేలోపు ఇవన్నీ దులుపుకుంటున్నాను. చాలా దుమ్ము వచ్చేస్తుంది. ఇంక మార్నింగ్ ఏం చేశాను, మాప్ పెట్టేసి దీపారాధన చేసుకున్నాను. చేసుకున్నప్పటి నుంచి ఇంకా తలస్నానం చేయడం వల్ల మరి ఏంటో తెలీదు, విపరీతమైన తలనొప్పి. అది కాకుండా ఇవాళ పొలంలో నీళ్ళు వదిలేనండి. గడ్డి కూడా తక్కువ ఉన్నప్పుడు తీసేయడం మంచిదని చెప్పి ఒక రెండు మూడు కార్లు తీసాను అనమాట లైన్స్. ఆ ఎండకో ఏంటో తెలియదు కానీ విపరీతమైన తలనొప్పి. శుభ్రంగా కొబ్బరి నీళ్ళు ఒక రెండు గ్లాసులు తాగేసి అలా పడుకుని పోయాను అనమాట. పడుకుని లేచిన తర్వాత నేను ఇదైతే చేస్తున్నానండి. బాబు పడుకున్నాడు కదా, వాడి పక్కన ఒక గంటన్నర పడుకుని పోయాను. ఎప్పుడు పడుకోను మధ్యాహ్నం టైంలో. సరే ఆయన కూడా ఇప్పుడు వచ్చేసారు కదా ముందుగానే అని చెప్పి ఒక కునుకైతే తీసేసాను. తీసేసి ఇంకెక్కడ సామాన్లు అక్కడ సర్దుతున్నాను అనమాట. మరమరాలు తినడా అని తినరా చిన్ను అని ఇస్తే ఆడేమో అల్లు ఇల్లంతా చల్లుతున్నాడు. చీమలేమో ఎక్కడ పడితే అక్కడ పడుతున్నాయి అనమాట. ఇంక ఇక్కడ మంచం కింద అది శుభ్రంగా తుడిచేసుకుంటున్నాను. మంచం మీద పడుకోబెట్టాను కదా మధ్యాహ్నం, శుభ్రంగా పాసి పోసాడు. ఇంకా పరుపు తీసి రేపు ఎండలో వెయ్యాలి. ఇంకా ఆయన వచ్చారు కదండి, తలనొప్పి అంటే పాపం టీ పెట్టించారనమాట. గ్యాస్ ఆన్ చేయగానే గ్యాస్ అయిపోయింది, సగం మరిగింది. ఇంకేం చేస్తాం, గ్యాస్ రిలేషన్స్ ఇంట్లో అడిగితే ఉందని చెప్పారు. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో ఖాళీ బండి అడిగేవేమో అనుకున్నాం అన్నారంట. అదొక కామెడీ అయిపోయింది. ఇంకొచ్చి ఇంకేం చేస్తాను, పొయ్యి అయితే వెలిగించి ఎసరు పెట్టానండి. ఎలా ఉందో చూసారా, టైం సెవెన్ అయిందండి ఇప్పుడే. ఇంకా ఆరు గంటలకి ఇలా మూసేసినట్టు చీకటిగా ఉంటుంది అనమాట. ఒక స్ట్రీట్ లైట్ ఉంటే బాగుంటుంది. అక్కడ చేలో అయితే లైట్ పెట్టారు, ఎందుకంటే వరి చేను ఎలకలు తినేస్తున్నాయి అనమాట. అలా లైట్ పెడితే కరెంటు కరెంట్ పెడతారనమాట. అప్పుడు కరెంట్ షాక్ పడి ఎలుకలు చచ్చిపోతాయి. అది వాళ్ళు పెట్టారు. అక్కడ ఒక ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు, చిన్న చిన్న అబ్బాయిలు కాపలాని పెట్టారనమాట. అక్కడ కంపెనీలో చేసే అబ్బాయిలనే కాపలా ఉన్నారు. ఎందుకంటే మరి కరెంటుతో పని కదా, ఎవరైనా గమ్ముని డ్రింక్ అది వేసి పడిపోయినా కొంచెం ప్రాబ్లం కదా అని చెప్పి అలా కాపలా ఉంటారండి. ఇంక ఇక్కడ కూరకు అన్నీ అవర్చేసుకున్నాను. ప్లేట్లు అన్నీ పెట్టి తెచ్చేసాను. ఉల్లిపాయ, ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ ఒక ప్లేట్లో తెచ్చిపెట్టాను. ఇంకా చూడగానే మా చిన్న వచ్చి ఎలా అవుతున్నాడు చూసారా. అన్నం అరిచేసిన తర్వాత ఇంకా కూరకైతే చేసుకుంటున్నానండి. చిన్న దాకైతే పెట్టేశాను. ఇంక పొయ్యి మీద వండడం కాదు కానీ అది తోమడమే చిరాకు అనమాట, మసి ఎక్కువ వచ్చేస్తుంది. మరి ఇప్పుడు ఏం చేస్తాం, ఒక త్రీ డేస్ ఎలా పడాలో ఏంటో తెలీదు. కూరకైతే వంకాయ టమాటా వండుతున్నానండి. ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయి కదా వండేద్దామని చెప్పి వండుతున్నాను. మా ఆయనకి కూడా వంకాయ కూర అంటే ఇష్టమే. సరే దగ్గరికి గిర్లా పెడదామని చెప్పి వండుతున్నాను అనమాట. ఇంకా కూర కూడా అయిపోయిందండి, దించేసాను. కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నాను.
పాలు ఇందాక టీ పెట్టినప్పుడు పాలు కొన్ని అందులో వేసేసారనమాట. ఇంకా వేస్ట్గా అయిపోద్ది కదని చెప్పి మరగపెట్టేయమంటున్నాను అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను, మా ఆయన అయితే టీ అటు ఇటు తిప్పుతున్నారనమాట. ఇంకా పక్కన గుండుగులో ఒక ఐదారు తేగలు ఉన్నాయి. మొన్న ఇంట్లో అత్తయ్య వాళ్ళ నుంచి ఇంటి తెచ్చారు కదా, ఆ తేగలు కూడా ఉడకబెడుతున్నాను అనమాట. ఇక్కడ మన సైడ్ అయితే కాలుస్తాము, తంపడి పెడతాము, ఇక్కడైతే ఉడకబెడతారనమాట. ఇంకా టీ కూడా మరిగిపోయిందండి. ఆ తేగల గుండుగు తీసి ఇటువైపు అయితే పెట్టేస్తాను. ఇంకా ఈ రోజు డే అయితే ఇలా గడిచిందండి. ఈ రోజు కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను వీడియో. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.